నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరియైన నీరజభవుండభ్యాగతుండైన నౌ దిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధీవర్య వేయేటికిన్. pratipadartham ధీవర్య బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా ఓ శుక్రాచార్య, నిరయంబైన నరకము దాపురించిన, నిబంధమైన బంధనము ప్రాప్తమైన, ధరణి భూమండలము, నిర్మూలనంబైన పూర్తిగా నశించిన, దుర్మరణంబైన చెడ్డ చావు సంభవించిన, కులాంతమైనన్ వంశము అంతరించిన, నిజమున్ రానిమ్ము నిజంగానే రాని అనగా నరకము, బంధనము, రాజ్యభ్రష్టత, దుర్మరణము, కులనాశనము నిజంగా వస్తే రాని, కానిమ్ము పో ఏదైతే అది జరగని, హరుడైనన్ శివుడు అయినా అనగా ఆ వచ్చినవాడు శివుడు అయినా, హరి అయినన్ విష్ణువు అయినా, నీరజభవుండు పద్మము నుండి పుట్టిన బ్రహ్మ అయినా, అభ్యాగతుండు వచ్చినవాడు. అభ్యాగతుండు అంటే తిథి, పర్వము, ఉత్సవము మొదలగు సందర్భాలలో ద్రవ్యమును కోరి వచ్చిన వాడిని అభ్యాగతి అంటారు. ఆ అభ్యాగతుడిగా వచ్చినవాడు స్వయముగా విష్ణుమూర్తియే అని భావిస్తారు. అలాంటిది ఇక్కడ నిజంగానే సాక్షాత్తు విష్ణుమూర్తే వస్తున్నారు. అయినన్ అవున్ అయితే కావచ్చును, వినుము, నాదు జిహ్వ నాదు నాలుక, తిరుగన్నేరదు మారుమాట పలుకదు అనగా ఇంకో మాట పలుకదు, వేయేటికిన్ వేయి మాటలు ఎందుకు. భావం: ఓ పండితోత్తమ, నాకు నరకం దాపురించినా సరే, బంధనం ప్రాప్తమైనా మంచిదే, ఈ భూమండలం అదృశ్యమైనా, నాకు దుర్మరణం వచ్చినా సరే, నా వంశం అంతా నశించినా సరే, ఏమైనా కానీ ఏదైనా రాని, ఆడిన మాట మాత్రం తప్పను. వచ్చినవాడు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఎవరైనా సరే నా నాలుక వెనుదిరగదు, ఆడిన మాట తప్పను. ఎందుకీ వేల కొద్దీ మాటలు.